ఈ సోఫా వచ్చేసి త్రీ సీటర్ లాంజర్ ఉంది, విత్ హై బ్యాక్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు హై బ్యాక్ ఉంది. ఇట్లా కూర్చుంటేనే మనకు మొత్తం ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది ఫుల్. Three seater lounger. ఇది సైజ్ వచ్చేసి మీకు ఇట్లా సిక్స్ ఉంటుంది. ఇట్లా వచ్చేసి మీకు నైన్ నైన్ అండ్ హాఫ్ ఉంటుంది. Nine and half by six ఉంది.
Six.
ఈ లాంజర్లో కింద మనం ఇట్లా కాల్ స్ట్రైట్ చేసుకొని ఇట్లా కంఫర్ట్గా కూర్చోవచ్చు. ఫుల్ కంఫర్ట్ ఉంటుంది, రిలాక్స్ చేయవచ్చు. ఈ త్రీ సీటర్ లాంజర్ వచ్చేసి మంచి క్వాలిటీ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మిత్తల్స్ది కలర్, Mittals fabric ఉంది.
Mittals fabric. ఓకే.
కలర్ గిన మీకు మొత్తం ఉంటాయి దాంట్లో, కలర్ చాయిస్ చేసుకోవచ్చు మీకు. ఈ త్రీ సీటర్ లాంజర్ వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి ఫార్టీ నైన్ థౌజండ్కే ఇది త్రీ సీటర్ లాంజర్ దొరుకుతుంది.
ఓకే, కేవలం ఫార్టీ నైన్ థౌసండ్ రూపీస్కే మనకి ఈ సోఫా అవైలబుల్ గా ఉంది with three seater and lounger.
Three seater lounger colour customization చేసుకోవచ్చు, సైజ్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఓకే
ఇది చూడండి, జెన్యున్ లెదర్ సోఫా. ఇది genuine leather sofa, three seater lounger. ఇది ప్రతి ఒక్క సీట్ అనేది సపరేట్ అవుతుంది. ఇది ఒక Separate అవుతుంది సీట్, ఇది ఒక సీట్ సపరేట్ అవుతుంది, ఇది ఈయన ఒక సీట్ సపరేట్ అవుతుంది.
okay.
త్రీ సింగిల్ సీట్స్ ఉన్నాయి ఇవి. రెండు సీట్లో వచ్చేసి పవర్ రెక్లైనర్ ఉంది. ఈ సీట్లో వచ్చేసి పవర్ రెక్లైనర్ ఉంది, ఈ సీట్లో వచ్చేసి పవర్ రెక్లైనర్ ఉంది దీనికి. ఇది లాంజర్ అనేది ఫుల్ రిలాక్స్ చేసుకోవచ్చు. మొత్తం ఇట్లా స్ట్రైట్ చేసుకొని కాల్ ఇట్లా రిలాక్స్ చేయవచ్చు.
సో ఈ రిక్లైనర్స్ యూజ్ చేసి మనం బెడ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనుకుంటా కదా.
రిక్లైనర్ అనేది దాంట్లో చూపెట్టినా కదా మీకు, అదే లెక్క మొత్తం స్లీపింగ్ పొజిషన్లో వెళ్తుంది.
అదే.
రిక్లైనర్ వచ్చేసి పవర్ రిక్లైనర్, అది మోటరైజ్ ఉంటుంది. ఇది వచ్చేసి జెన్యున్ లెదర్, బాడీ టచ్ వచ్చేసి జెన్యున్ లెదర్ ప్లస్ ఇది మలేషియన్ సోఫా. ఇది ఇది బయట దేశం నుంచి వచ్చింది మలేషియన్ సోఫా.
ఓకే.
ఇది three seater lounger with two motorise recliner. ఇది మార్కెట్ వాల్యూ వచ్చేసి టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి.
ఓకే.
ఇది ఒకటి చూపెడదాం, ఇది ఒకటి చూపెట్టి, ఇది ఒకటి చూపెట్టి, మళ్ళీ ఇది స్టార్టింగ్ అయింది, లాస్ట్లో ఒకటి చెప్దాం.
ఇది ఫైవ్ సీటర్ సోఫానా మొత్తం?
ఇది five seater sofa, three seater, two seater.
Okay, two seater.
ఇది చూడండి, సోఫా వచ్చేసి త్రీ సీటర్ టూ సీటర్ ఉంది. ఫుల్ కంఫర్ట్ ఉంటుంది దీంట్లో.
Okay,
కూర్చుంటే ఇది నీ అనేది మొత్తం సపోర్ట్ వస్తుంది. Plus high back sofa ఉంది, హెడ్ రెస్ట్ గిన వచ్చేస్తుంది దీంట్లో మీకు.
back rest.
Three seater two seater full comfort ఉంది. బ్యూటిఫుల్ కలర్ ఉంది దీనికి. చూడండి, ఇది మార్కెట్ వాల్యూ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి just for forty nine thousand ఉంది.
Okay,
Three seater two seater forty nine thousand. ఒక్కసారి మీరు మా స్టోర్ అనేది విజిట్ చేయండి. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి pillar number one zero six opposite Levin Furniture first floor.
so మీకు ఎటువంటి హడావిడి లేకుండా కొంచెం సింపుల్ గా కావాలి అని అనుకుంటే మీరు ఈ సోఫాని సెలెక్ట్ చేసుకోవచ్చు.
Three seater two seater ఉంది. ఒకవేళ మీకు త్రీ వన్ వన్ కావాలా ఇదే మోడల్లా కస్టమైజ్ చేయవచ్చు. వేరే కలర్ కావాలా అంటే కస్టమైజ్ చేయవచ్చు. ప్లస్ మన దగ్గర వచ్చేసి ఎక్స్చేంజ్ ఆఫర్ గిన ఉంది. ఎక్స్చేంజ్ ఆఫర్ గిన మీరు స్టోర్కి వస్తే మీకు తెలుస్తుంది ఎట్లా ఎలా అనేది. స్టోర్కి ఒక్కసారి విజిట్ చేయండి. స్టోర్కి వస్తే మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఎట్లా ఉంది ఏముంది అని తెలుస్తుంది.
ఈ సోఫా చూడండి, చాలా క్లాసీ లుక్ ఉంది. సోఫా విత్ ఇదేంటి sofa with centre table, చాలా క్లాసీ లుక్ ఉంది.
Centre table
చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది. సో దీని గురించి ఓకే, లాంచర్
ఇది త్రీ సీటర్ ఉంది మీకు. త్రీ సీటర్ ఇది లాంజర్. ఈ సైజ్ వచ్చేసి మీకు ఇట్లా టెన్ ఫీట్ ఉంటుంది మొత్తం. ఈ ఎండ్ తో ఈ ఎండ్ తోటి ఈ ఎండ్ వరకు టెన్ ఫీట్ ఉంటుంది.
ten feet.
ఈ ఎండ్ నుంచి ఈ ఎండ్ వరకు మీకు సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. ఇదిగోండి, ఈ హ్యాండిల్ అనేది మొత్తం స్లాంటింగ్ మోడల్ ఉంది. కంఫర్ట్ అనేది మంచిగా ఉంటుంది. కూర్చుంటే ఈ సపోర్ట్ అనేది మొత్తం కవర్ అవుతుంది మనకు. ప్లస్ సాఫ్ట్ సిట్టింగ్ ఉంది.
ఓకే,
ప్లస్ ఈ హెడ్ రెస్ట్ అనేది కూడా ఫోల్డబుల్ ఉంటుంది. ఈ హ్యాండిల్ కింద చూడండి మొత్తం స్లాంట్ ఉంది. చాలా వైడ్ హ్యాండిల్ ఉంది. త్రీ సీటర్ లాంజర్ సెంటర్ టేబుల్తో సహా ఇది మార్కెట్ వాల్యూ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. మన దగ్గర just for sixty five thousand three seater lounger with centre table.
so ఇది కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు,
Customization చేయవచ్చు. Size customization, colour customization, size ఏమైనా చిన్నది కావాలా, సెంటర్ టేబుల్ పెద్దది కావాలా, ఈ సోఫా అనేది మళ్ళీ లెవెన్ ఫీట్ ట్వెల్వ్ ఫీట్లో కావాలంటే అట్లాగినా చేయవచ్చు.
colour. ఓకే,
అది ఎక్కువ సైజ్ అయితే ప్రైస్ అనేది దాని ప్రకారం
అకార్డింగ్ టు సైజ్ అది ప్రైస్ చేంజ్ అవుతుంటుంది.
ప్రైస్ అనేది హైక్ అవుతుంది. ఫ్యాబ్రిక్ గిన ఇది మంచి ఫ్యాబ్రిక్.
ఓకే
మళ్ళీ దీనికన్నా ఇంకా మంచి ఫ్యాబ్రిక్ అంటే అది గిన ప్రైస్ వేరియేషన్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి.
ఏంటండి ఇది కొంచెం స్పెషల్గా ఉంది సోఫా?
అవును, ఇది వచ్చేసి మీకు త్రీ సీటర్ కన్సోల్ ఉంది దీంట్లో బ్యాక్ రెస్ట్ తోటి. ప్లస్ దీంట్లో రెండు కప్ హోల్డర్స్ ఉన్నాయి. ఈ కన్సోల్లో వచ్చేసి స్టోరేజ్ ఉంటుంది.
స్టోరేజ్.
ఈ లాంజర్ ఉంది. దీంట్లో వచ్చేసి ఒకటి పవర్ రెక్లైనర్ ఉంది. పవర్ రెక్లైనర్ ఉంది దీంట్లో ఒకటి.
ఓకే.
ఇది పవర్ తోటి నడుస్తుంది, ప్లగ్ పెడితేనే నడుస్తుంది.
ఓ
మొత్తం ఇట్లా ఎక్స్టెండ్ అవుతుంది. ఇది స్లీపింగ్ పొజిషన్లో వెళ్తుంది, రివర్స్ ఫార్వర్డ్ ఉంటుంది ఇది.
పవర్ కనెక్షన్ అంటే మరేం ప్రాబ్లం ఉండదా అండి?
ఏం కాదు, పవర్ ప్లగ్ పెడితేనే పవర్ తోటి నడుస్తుంది ఇది. ఇన్వర్టర్ తోటి కింద నడుస్తుంది, చిన్న మోటార్ ఉంటుంది, ఇన్వర్టర్ నడుస్తుంది. ఇది వచ్చేసి three seater with one motorized recliner, console, lounger. Lounger కింద వచ్చేసి మంచి కంఫర్ట్ ఉంటుంది. ఇట్లా స్ట్రైట్ కూర్చుంటే కింద హెడ్ రెస్ట్ వస్తుంది దీంట్లో. లెగ్స్ స్ట్రైట్ చేసుకుని ఫుల్లీ కంఫర్ట్ ఉంటుంది, మంచిగా రిలాక్స్ చేయవచ్చు, కంఫర్ట్ కింద మంచిగా ఉంటుంది. ఇది ఫోమ్ డెన్సిటీ కింద మొత్తం forty density, high density foam ఉంటుంది.
ఓకే.
ఫుల్ స్ట్రెంత్ ఉంటుంది, డ్యూరబిలిటీ ఉంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఫ్రేమ్కి, ఫోమ్కి, స్టిచ్చింగ్కి త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది మాది. ఏ సోఫా అయినా తీసుకుంటే మంచిగా డ్యూరబుల్ ఉంటుంది. కలర్ కస్టమైజేషన్, సైజ్ కస్టమైజేషన్ అనేది అవుతుంది మీకు. కస్టమర్ ఇంట్లో ఎట్లా కావాలా ఏమనేది అవుతుంది. మీరు ఒక్కసారి మా స్టోర్కి విజిట్ చేస్తే అన్నీ తెలుసుకోవచ్చు. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి Attapur, pillar number one zero six, first floor.